Hello guys, welcome back to my channel. I hope అందరికీ అంకాపూర్ Special మక్కవడల గురించి తెలిసే ఉంటుంది. అండ్ we are here. హైదరాబాద్లో ఉండాల్సిన వాళ్ళం అంకాపూర్లో ఎందుకున్నామని మీకు డౌట్ వచ్చిందా? సో దేవికాని మీట్ అవ్వడానికి ఆర్మూర్కి వెళ్ళామన్నమాట. సో అక్కడి నుంచి అంకాపూర్కి తీసుకెళ్లారు. అండ్ ఎంతమందికి తెలుసు అంకాపూర్ మక్కవడలు చాలా స్పెషల్ అనేసి? మా ఊరు అక్కడే అయినా కూడా నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. సో అక్కడ బాగుంటాయని చెప్పేసి తను తీసుకెళ్ళింది. నాకు సీజన్ లేకపోవడం వల్లనో ఏంటో తెలియలేదు కానీ మరీ అంతగా టేస్ట్ అనిపించలేదు, బట్ బాగున్నాయి. సో కొంతసేపు అట్లా తిరిగి ఆర్మూర్కి వెళ్ళి మండీ తిన్నాం. ఈ రెస్టారెంట్లో ఈ మండీ చాలా స్పెషల్ అంట. సో అప్పటికి నాకు ఫుల్ అయిందో లేకపోతే నాకు తెలియదు, బట్ నేను అంతగా తినలేకపోయాను. And very thanks to Devika for inviting us and also మమ్మల్ని మంచిగా ట్రీట్ చేసినందుకు. సో ఎంతమంది అయితే అంకాపూర్ మక్కవడలు ట్రై చేశారో అండ్ ఆల్సో ఈ ఆర్మూర్ మండి ట్రై చేశారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి.